Welcome to P V R News. గాన గాంధర్వుడు డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం డెబ్బై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని జూన్ ఒకటవ తేదీన రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి సినిమా పాటల పోటీలు నిర్వహిస్తున్నట్లుగా డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్ అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామ్మూర్తి తెలిపారు. మాచర్లపట్నంలోని మెడికల్ హాల్లో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు శేషు, ప్రధాన కార్యదర్శి రాంబాబు, కోశాధికారి John Khan, joint secretary Srinivas Reddy, organiser secretary Chennakeswararao పాల్గొన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి పాటల పోటీలు, సినిమా పాటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మాచర్లలో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్ అనే పేరుతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పరిషత్తుకు అధ్యక్షులుగా కొత్త శ్రీరామూర్తి గారిని నియమించడం జరిగింది. ఇప్పుడు అధ్యక్షులు శ్రీరామూర్తి గారు మాట్లాడాలని మనవి.
And YouTube channel YouTube channel అనేది నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది ఆ మాట వినగానే. ఎందుకంటే మనము ఇచ్చిన వార్తని క్షణాల్లో అందరికీ అందించే మార్గదర్శకులు వాళ్ళే. పేపర్లో అయితే మరుసటి వస్తుంది, ఇంకా వేరే ఛానల్స్లో అయితే రావచ్చు రాకపోవచ్చు అది. కాబట్టి ఫస్ట్ కాడి నుంచి కూడా నాకు యూట్యూబ్ ఛానల్స్ అంటే చాలా ఇష్టం. అది మనం చాలా కాలం తర్వాత కూర్చొని మనం ఈరోజు కలవడం జరిగింది. ఈరోజు విలేకరులు అనగానే, అంటే జర్నలిస్ట్ అనగానే వాళ్ళ పనులు చేసుకుంటారు తప్పితే సమాజానికి పనికి వచ్చే పని చేయరు అనే నినాదం ఉంది, తెలుసు కదా. అది మార్కెట్లో వాళ్ళ పనులు చేసుకుంటారు కానీ మిగతా అంటే సమాజం పనికి వచ్చే పని చేయరని చెప్పేసి ఒకటి నానుడు. దానికి ఆ నానుడికి విరుద్ధంగానే సమాజానికి పనికొచ్చే పని కూడా చేద్దామని ఈ డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్ స్థాపన జరిగింది. దీనిలో సభ్యులుగా జర్నలిస్టులు, డాక్టర్స్, లాయర్స్ అండ్ ఉపాధ్యాయులు కూడా కలిసి, ప్రిన్సిపల్స్, రోటరీ, లయన్స్ క్లబ్ అందరం కలుపుకొని ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము. ఇది మన డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా అండ్ జూన్ నాలుగో తారీఖు జయంతి.
దీని సందర్భంగా జూన్ ఒకటో తారీఖు ఆదివారం అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి ఆదివారం మానుకొండ కళ్యాణంలో రెండు తెలుగు రాష్ట్రాల పాటల పోటీలు, తెలుగు పాటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి కాను ఉదయం తొమ్మిది గంటల నుంచే ప్రారంభమవుతుంది వాళ్ళ యొక్క ఎంపిక. ఈ ఎంపికలో ఇరవై ఐదు మంది మాత్రం తీసుకోవడం జరుగుతుంది. ఈ ఇరవై ఐదు మంది మాత్రమే ఈవినింగ్ ఏడు గంటలకి మళ్ళా పోటీల కార్యక్రమం జరుగుతుంది. ఈ పోటీల కార్యక్రమంలో నెగ్గిన వారికి మొదటి బహుమతిగా పదివేల రూపాయలు, రెండో బహుమతిగా ఏడు వేల రూపాయలు, మూడో బహుమతిగా ఐదు వేల రూపాయలు, నాలుగో బహుమతిగా నాలుగు వేల రూపాయలు, ఐదో బహుమతిగా మూడు వేల రూపాయలు మరియు ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇరవై ఐదు మందిలో ఎవరైతే గెలుపొందారో వాళ్ళతో పాటు ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు కన్సోలేషన్ గిఫ్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరం కలిసి నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీ అందరి యొక్క సహకారం, సహాయ సహకారాలతో విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క విషయాన్ని మీతో పంచుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది మిత్రులారా. Thank you.
అందరికి నమస్కారం. డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి సందర్భంగా జూన్ ఒకటో తేదీన మాచర్ల పట్టణంలో మానుకొండ కళ్యాణ మండపంలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర స్థాయిలో సినీ పాట పోటీ పెట్టాము. ఈ పోటీల్లో పోటీలకు అధిక సంఖ్యలో కళాకారులు, సంగీత కళాకారులు అందరూ వచ్చి పాట పాడడం కోరుకుంటున్నాము.
సంగీతాభిమానులు.
అంతకుముందు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పెట్టేవాళ్ళు. ఇప్పుడు మాచర్ల కొత్తగా డాక్టర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళా పరిషత్ ఒక సేవ ఒక సేవా సంస్థను ఏర్పాటు చేసి వీళ్ళు కూడా పె- పెడతానికి ముందుకు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S.